नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
నా పేరు వేముల మార్కండేయులు. నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఆరు వరకు సిరిసిల్లప్రభుత్వ జూనియర్ కాలేజీలో మరి ఎంపీసీ చదివి ఉన్నాను. కనుక మనము ముప్పై సంవత్సరాలు దాటిన సందర్భంగా పూర్వ విద్యార్థులు పూర్వ విద్యార్థుల సమ్మేళనం పెట్టాలని మేము ప్రయత్నాలు చేస్తున్నాము. కనుక ఎక్కడైతే విద్యార్థులు ఉన్నారో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఆరు వరకు విద్యార్థులు ఎవరైతే చదివిర్రో HEC, CEC, BiPC, MPC చదివిన విద్యార్థులందరూ తమ యొక్క పేరు, వారి యొక్క సెల్ నెంబరు, మరి పూర్తి వివరాలు వాళ్ళ యొక్క స్నేహితుల ద్వారా, మా ఫ్రెండ్స్ ద్వారా, అందరి ద్వారా సేకరించే ప్రయత్నం చేస్తున్నాము. కనుక వారి యొక్క పేరు, వారి యొక్క విద్యార్థి యొక్క సెల్ నెంబర్ తప్పకుండా ఇచ్చినట్టుంటే మేము వాట్సాప్ గ్రూప్ ద్వారా ప్రభుత్వ junior college ninety four ninety six అనే ఒక వాట్సాప్ గ్రూపు అనేటిది పెట్టడం జరిగింది. దయచేసి అందులో వివరాలన్నీ కూడా మరి పొందుపరిచి మేము ఒక మీటింగు పెట్టుకొని మరి ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేయాలని అనుకుంటున్నాము. మీటింగ్ పెట్టి ఆ పూర్వ విద్యార్థుల సమ్మేళనం పెట్టాలని అనుకుంటున్నాము. దాదాపు మేము చదువుకొని మరి ముప్పై సంవత్సరాల సందర్భంగా ముప్పై సంవత్సరాల అనంతరం మేమందరం కలుసుకోవాలని అనుకుంటున్నాము. ఆ విద్యార్థులు మరి భార్య, పిల్లలు, మరి అదేవిధంగా కుటుంబాలతోటి సతీ సమేతంగా కుటుంబాలతోటి అందరినీ కూడా ఒక పెద్ద కార్యక్రమం ప్రభుత్వ జూనియర్ కాలేజీ సిరిసిల్లాలో చేయాలని సంకల్పించినాము. కనుక దయచేసి అందరూ కూడా వారికి తెలిసినటువంటి విద్యార్థుల యొక్క సెల్ నెంబర్ను మరి ఇట్టి వివరాలందరినీ Vemula Markandeyulu help line double nine four eight three nine four zero six వన్కి దయచేసి ninety four nineteen ninety four ninety six వరకు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదివినటువంటి విద్యార్థులు HEC, CEC, BiPC, MPC విద్యార్థులందరూ తమ తమ వివరాలను తప్పకుండా వేముల మార్కండేయులకు అందజేయగలరని కోరుచున్నాము.